Kurnool rural M R O కార్యాలయం ఆవరణలో శనివారం మధ్యాహ్నం చోటు చేసుకున్న దాడి ఘటన స్థానికంగా కలకలం రేపింది. భూ సమస్య పరిష్కారం కోసం కార్యాలయానికి వచ్చిన భూపాల్ నగర్కు చెందిన రవిశంకర్ గౌడ్ అనే రైతుపై కొందరు వ్యక్తులు దాడికి పాల్పడగా ఆయనకు తీవ్ర గాయాలయ్యాయి. అయితే ఈ దాడి వెనుక తన ప్రమేయం ఉందంటూ బాధితుడు చేసిన ఆరోపణలను ఎమ్మార్వో రమేష్ బాబు తీవ్రంగా ఖండించారు. సదరు ఆరోపణల్లో ఎటువంటి వాస్తవం లేదని, తనపై ఉద్దేశపూర్వకంగా నిందలు మోపుతున్నారని ఆయన స్పష్టం చేశారు. రవిశంకర్ గౌడ్ మరియు పక్క రైతు కె గోపాల్ మధ్య రుద్రవరం గ్రామంలోని అసైన్మెంట్ భూమికి సంబంధించి వివాదం ఉంది. దీనిపై గోపాల్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిబంధనల ప్రకారం ఇద్దరికీ నోటీసులు జారీ చేసి శనివారం విచారణకు పిలిపించినట్లు ఎమ్మార్వో తెలిపారు. ఈ క్రమంలో కార్యాలయం బయట ఇరు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకోగా రవిశంకర్ గౌడ్పై దాడి జరిగింది. ఈ దాడిలో గురునాథ్ అనే వ్యక్తి తన అనుచరులతో దాడి చేశారని బాధితుడు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం బాధితుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
కర్నూలు మండలము భూపాల్ నగర్ నందనపల్లె పంచాయతీ గ్రామం నాది. నాకు గవర్నమెంట్ వారు దాదాపు ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితము సిక్స్ not eight survey నెంబర్లో పీరుద్రవరంకి మూడున్నర ఎకరాలు పొలము నాకు అసైన్మెంట్ చేయడం జరిగింది. అసైన్మెంట్ చేసిన భూమిని దాదాపు నేను ఇరవై ఐదు సంవత్సరాలు సాగుబడి చేసుకుంటున్నాను. ఒక రెండు సంవత్సరాల క్రితము గురునాథ్ అనే వ్యక్తి గోపాల్ దగ్గర పొలంను కొనుగోలు చేసి నా పొలంలో ఉన్న టెంకాయ చెట్లను, బోర్లను ఆక్రమించి దాదాపు ఎనభై ఏడు సెంట్లు ఆక్రమించడం జరిగింది. ఇదే విషయమై నేను కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఆర్డీఓ గారికి మరియు తహసీల్దార్కి చాలాసార్లు ఫిర్యాదు చేశాను. ఆ చెట్లు తీసేసి కూడా దాదాపు బోరు ఎంక్రోచ్మెంట్ చేసి నా భూమి ఎనభై ఏడు సెంట్లు ఎంక్రోచ్మెంట్ చేసి కూడా దాదాపు ఇప్పటికి పది పది నెలలు అవుతుంది. దీని విషయము నేను కలెక్టర్ గారికి మొన్న కొత్త కలెక్టర్ సిరి మేడం గారు కూడా కంప్లైంట్ చేస్తే దాని విషయము తహసీల్దార్ రమేష్ బాబు బాబు గారికి తక్షణమే ఆ సమస్య పరిష్కరించి ఈరోజు తహసీల్దార్ గారు అదే విషయమై ఇరవై తొమ్మిది పదకొండు ఇరవై ఐదో తేదీ అంటే పదకొండు గంటలకు నాకు హీరింగు ఇరు పార్టీలకు ఆయన నోటీస్ ఇవ్వడం జరిగింది. తహసీల్దార్ రమేష్ బాబు గారు దాదాపు పదకొండు గంటలకు కానీ ఈరోజు ఒకటిన్నర గంట వరకు ఆయన ఆఫీస్కి రాలేదు. ఆ పొలం కొనుక్కున్న గురునాథు, తర్వాత గోపాలు, శ్యాము, అతని అనుచరులు పది మంది అక్కడే ఉన్నారు. నేను తహసీల్దార్తో పాటు ఆయన ఆర్డీఓ ఆఫీసులో ఉంటే అతనితో పాటు నడుచుకుంటూ వస్తుంటే ఎన్నికల వైపు నుంచి నన్ను కాలుతో తన్ని కింద పడిపోవడం వల్ల ఆ గురునాథు అక్కడే కాలువలు తీసే రాడ్లు, కాలువలో ఉండే రాడ్లు తీసుకుని తలపైన, చేతులపైన, నా ఛాతిపైన చాలా రాడ్లతో దాడి చేయడం జరిగింది. దానివల్ల నా తల పగిలిపోయింది. దీనికి ప్రత్యేక గురువారం రోజు ఆ, సార్ నా సమస్య పరిష్కరించడం లేదు, మీరు చాలా లేట్ చేస్తున్నారు, ఫిర్యాదులు ఇచ్చి కూడా దాదాపు పది నెలలు అవుతుంది, సమస్య పరిష్కరించకపోతే దాన్ని మీరు ఆర్డీఓ కానీ జేసీ గారికి కానీ కలెక్టర్ గారు కానీ మీరు రెఫర్ రెఫర్ చేస్తే మేము అక్కడ తెలుసుకుంటాం సార్. సాగుబడి చేసే భూమిని మాకు కాదని ఎవరైతే రియల్ ఎస్టేట్ వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తున్నారని నాకు రమేష్ బాబు కొద్దిగా వాగ్వివాదం జరిగింది. ఆ కారణంగా ఆయన ఈరోజు వాయిదా ఉన్న విషయము అక్కడ ఉన్న వాళ్ళ కబ్జాదారులకు, అతనికి గురునాథు, అతని అనుచరులకు శ్యామ్కి ఇన్ఫర్మేషన్ వేయడం వల్ల వాళ్ళు దాదాపు పదహైదు మంది అక్కడ కార్లలో ఆటోలలో వచ్చి అక్కడ రాడ్లు మారణాయుధాలతో వచ్చి నా మీద దాడి చేయడం జరిగింది. ఈ విషయమై అతను ఇంతకుముందు కూడా గ్రామ భూమి మిలిటరీ కాలనీలో స్థలాల గురించి వాళ్ళకు అందరికీ స్థలాలు కేటాయించాలని జయరాజ్ అనే వ్యక్తి కూడా ప్రయత్నం చేస్తే అదే ప్లేస్లో జయరాజును మీద కూడా దాడి చేయడం జరిగింది. దానికి సంబంధించిన సిటీ సీసీ ఫుటేజ్ ఇంతవరకు రమేష్ బాబు కూడా ఇవ్వడం లేదు. ఆయన కబ్జాదారులకు అందరికీ సపోర్ట్ చేస్తున్నాడు. అంతేకాకుండా రమేష్ బాబు కల్లూరు మండలము, తర్వాత కల్లూరు మండలము ఎన్నో స్థలాలకు, భూములకు ఆయన ఎన్నో రకాలుగా ఇరిగేషన్ ల్యాండ్, వక్ఫ్ బోర్డ్ ల్యాండ్లకు, తర్వాత గవర్నమెంట్ పొలాలు అన్యాక్రాంతం చేసి దాదాపు పదిహేను వందల కోట్లు సంబంధించిన పొలాలకు సంబంధించి మురళీధర్ అనే మురళీధర్ రెడ్డి అనే వ్యక్తి కూడా నూట అరవై తొమ్మిది పిటిషన్లు వేసినాడు. దానిలో ముద్దాయి ఉన్న వ్యక్తి ఆ దాని మీద కూడా దాన్ని తొందరగా తేల్చాలి, గవర్నమెంట్ స్థలాలు ఎంబడే అందరికీ గవర్నమెంట్ పొలాలను కాపాడాలని మేము కలెక్టర్ గారు కూడా మొన్న విన్నవించడం జరిగింది. అది ఆయన అక్కసుతో పెట్టుకుని వాళ్లకు వాళ్లకు ఎవరైతే మారణాయుధాలతో దాడి చేసిన గురునాథ్ అనుచరులు, శ్యామ్ అనుచరులు నా మీద దాడి చేసిన వాళ్ళు వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునాలి. దీని విషయమై అక్కడ కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరి అనుచరుడు అంటే ఇంతకుముందు బీకే సింగ్ దగ్గర డ్రైవర్గా పనిచేసే నాగరాజు ఇతనికి బంధువు అవుతాడు కాబట్టి ఇది అతనికి ఫుల్ సపోర్ట్ చేస్తున్నాడు. ఈ గురునాథ్ అనే వ్యక్తి కాటసాని రాంభూపాల్ రెడ్డి మరియు వైఎస్ఆర్ పార్టీకి చెందిన వ్యక్తి, నేను టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తిని. దాదాపు నేను ఇరవై సంవత్సరాల నుంచి నేను టీడీపీలో కొనసాగుతున్నాను. నేను కేఈ కృష్ణమూర్తి అన్న ముఖ్య అనుచరుని, కేఈ సాంబాబు అనుచరుని. నన్ను ఈరోజు దాడి చేయడం అనేది ఈరోజు చంద్రబాబు నాయుడు తర్వాత లో లోకేష్ గారు దీన్ని చాలా సీరియస్గా తీసుకుని ఇటువంటి కబ్జాదారులను, తర్వాత టీడీపీ కార్యకర్తల మీద దాడి చేసిన వాళ్ళను పూర్తిగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. దీనికి మొత్తము రమేష్ బాబు ద్వారానే జరిగింది. రమేష్ బాబును డ్యూటీ నుంచి రిమూవ్ చేయాలని, అతను చేసిన అవినీతి అవినీతి పైన కలెక్టర్ గారు విజిలెన్స్ రిపోర్ట్ చేసి ఆయన సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలని కోరుతున్నాను. దీనికి కారణం మొత్తం రమేష్ బాబు, కర్నూలు కర్నూలు తహసీల్దార్, రూరల్ తహసీల్దార్. నా పేరు రవిశంకర్ గౌడ్, మాజీ S C S T vigilance monitoring committee member.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.